విద్య నేర్చితినంచు విర్రవీగగలేదు, భాగ్యవంతుడనంచు బలుకలేదు, ద్రవ్యవంతుడనంచు తరచు నిక్కగలేదు, నిరత్తదానములైన నెరపలేదు, పుత్రవంతుడనంచు బొగడించుకొనలేదు, భృత్యవంతుడనంచు పొంగలేదు, శౌర్యవంతుడనంచు సంతసింపగలేదు, కార్యవంతుడనంచు గడపలేదు, నలుగురికి మెప్పుగానైన నడువలేదు, నలినదల నేత్ర నిన్ను నే నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, విద్యావంతుడనని, సంపన్నుడనని, నిత్యదానములు చేయువాడనని, పుత్రులు గలవాడనని, శౌర్యము సేవకులు కలవాడనని, పదుగురి మెప్పుకెప్పుడు లోభపడలేదు, నలుగురికి మంచిగానైనా నడవలేదు. పద్మనేత్ర, నేను నిన్నే నమ్మాను.